కంగారు.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? కాఫీలు టిఫిన్లు అయిపోయినాయా? కాఫీ టిఫిన్లు అయినాయి. వీడియోలు చూసుకుని అందరు రీల్స్ చూసి కామెంట్లు పెట్టేటప్పుడు వంట లేట్ అయిపోతుంది. మీకు కూడా అంతేనా? రండి, ఏం చేస్తున్నాను చూడండి. ఈరోజు మనం చేయబోయేది కాకరకాయ ఫ్రై. ప్రసన్న ప్రసన్న వదిన అమ్మ, కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చింతపండు పులుపు అని చెప్పావు కదా, మళ్ళీ ఇంకొకసారి చెప్పరా నాకు ఆ రెసిపీ. ఈ లోపు ఇది కానిచ్చేస్తున్నాను ఈరోజు నా టైప్లో. అమ్మా ఇంకేంటి, ఏం చేస్తున్నావు? కాఫీ టిఫిన్ తిన్నామా? కాఫీ టిఫిన్ తిన్నాం, కాఫీ తాగాం, రీల్స్ చూసాం. లోపల ఇంకా చాలా పనులు చూస్తున్నాయి. ఈ లోపు వేడి వేడి నీళ్ళు కాగిలోపు ఇదిగో మన ఆకుకూరల పప్పు ఉడికిచ్చేసుకుని కొంచెం పప్పు కలిపాను అనమాట. ఆకుకూరలు ఉడకబెట్టేస్తాను. అమ్మ అన్నీ ప్రిపేర్ చేస్తుంది కదా, ఏదో మనం అలా పైన ఫైనల్ టచింగ్ అనమాట. అవి కోసి ఎన్ని ఆరబెట్టి పప్పులు ఎన్ని చేసి కోసి బచ్చల కూర కంద వండాం కదా, ఆకు ఉండిపోయింది.
నిన్న కొంచెం అది ఉండిపోయింది. ఆ! అందులో ఆకుండిపోయింది. అది వేస్ట్ అయిపోయింది.
బాగుందా?
హ్మ్.
ఇది చూసారా, కుండలో అది బేగ కుండకి వేడి ఎక్కువ అనుకుంటా.
మళ్ళా అన్నీ ఇంకా హ్మ్.
ఎలా ఇగానే గమ్మున అయిపోతుంది.
తయారైపోద్ది.
ఇత్తడికి ఇది ఇనుము ముకుడికి చూసావా, నేను చెప్పే లోపు ఇది కూడా కాగిపోయింది.
హ్మ్.
కాకరకాయ ఫ్రైకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, భయపడొద్దు.
ఇది తీపి ఆ! తీపిగా ఉంటది. బావుంటది. మా కూరలో అన్నీ కూడా పులుసులు తీపి ఎక్కువ వాడతాం.
తీపి చేస్తాను.
హ్మ్.
ఈ చూపిస్తా ఉండు. ఇది రాగి జావ విశేషాలు చెప్పు.
ఆ! ఆ! ఈ రాగి జావ అందరికీ తెలియనిది ఏమి లేదు. కాల్షియం, ఫైబర్, కాల్షియం లెవెల్స్ ఎవరికీ ఉండట్లేదు కదా! ఆ! ఇగో ఎన్ని సార్లు కాఫీలని తాగుతాం.
రాగి జావ అంటాం కన్నా సూపు, రాగి సూప్ లాగా అందులో ఏం వేసామంటే జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర.
అలా ఆ! ఆ! జీలకర్ర కాదే బాబు. ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసి, చిన్న పచ్చిమిరపకాయ ముక్కేసి నీళ్ళల్లో ఉప్పేసి మరిగాక ఇది కలిపి పోసాను.
పచ్చిమిరపకాయ వేసావా? అందులో ఏముంటాయి రాగిలో?
ఆ! చాలా ఉన్నాయి కదా! చెప్పాను మినరల్స్ ఉన్నాయి, ఎక్కువ కాల్షియం ఉంది, ఫైబర్ ఉంది. తేలిగ్గా జీర్ణం అయిపోద్ది.
ఇగో ఇగో తాలింపు వేస్తున్నాను ఒకటొకటిని.
టేస్ట్ అనమాట. హ్మ్. ఇయన్నీ చేసి అలసిపోయేటప్పటికి అది తాగుతాం.
ఒకసారి
ఎనర్జీ వత్తది.
రెండోసారి కాఫీ పుచ్చుకునే వాళ్ళం.
ఆ! ఎన్ని కాఫీలు ఎన్ని సార్లు తాగినా
ఇలా రెండోసారి కాఫీ పుచ్చుకునే వాళ్ళం. అది ఆఫ్ చేసి ఇది అనమాట.
ఆ!
ఇదిగో ఇది చూడు, ఇది ఫ్రైకి అయిపోయింది.
హ్మ్.
కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్ది మరి, భయపడకండి పిల్లలు.
హ్మ్. హ్మ్.
అమ్మో కావాలి చూపించమన్నావు కదా, ఇదిగోరా నీకోసమే. కారకాయలు ఎలా పొడుగ్గా చీరుకుంటే బాగుంటుంది.
తొందరగా ఫ్రై అయిపోతుంది.
ఇత్తడి మట్టిలో ఇది ఇనుము ముకుడు కదా ఇది, దీంట్లో వేసుకుంటే గమ్ముని ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో కాసేపట్లో ఫ్రై అయిపోద్ది అది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇది మగ్గే, ఇది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇందులో వేయాలి మగ్గాక కొంచెం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ లోపు ఏం చేస్తానంటే కొంచెం పసుపు ఉప్పు వేసేద్దాం ఇందులో, కొంచెం మగ్గకేద్దాంలే.
పప్పు తాలింపా? హ్మ్.
ఈ లోపు ఇది ఒకటే ఉంది మరి, అప్పుడప్పుడు నన్ను కూడా చూడండి అంటుంది.
హ్మ్.
అందుకని పప్పుతో
హ్మ్.
గ్యాస్ వెలిగిస్తున్నాను. ఇంకేంటి, ఏం చేస్తున్నావు ఇంకా ప్రసన్న? చెప్పాలమ్మా, నువ్వు వండి వంటలు నాకు నువ్వు రెసిపీ చెప్పావు కదా.
ఆ!
ఇంగువ ఎందుకు ఇంగువ పప్పుకి తాలింపుకి ఇంగువ తీసుకున్నా.
అలా కూడా చేస్తారు. తెలుసు మనోళ్ళు చేస్తారు. హ్మ్. హ్మ్.
ఈ ఎండుమిరపకాయ
మాకు కూడా వంటలు తక్కువే. మీరే గురువులు. యూట్యూబ్‌లో చూసి అలా అలా మన సొంత స్టైల్ కొంత చేసి అలా అలా హ్మ్.
అదే ఇది అమ్మమ్మ అలా చేసేది అట్టుగా.
హ్మ్. హ్మ్.
ఈ కాగాక ఇంకా ఏంటమ్మా, ఇక పాలు పెరుగు చేసుకోవాలి. ఈ ఫ్రిడ్జ్లో అవి మర్చిపోయింది తీయటం.
హ్మ్.
ఇంకా ఏంటి చెప్పండి. వీనాస్ చూస్తున్నావా? ఇదే కలుసుకుందాం, వైజాగ్ పక్కనే ఉన్నావు.
అలాగే కానీ పసుపు, ఉప్పేయి.
మా ఆయన అక్కడే పని చేస్తాడు. డైవర్ట్ చేస్తుంది చూసావా అమ్మ, అక్కడ ట్రాఫిక్ మర్చిపోతాను. అదే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, కొంతమంది చూసి వంటలు చేసి చెప్తే నేర్చుకున్నావా?
హ్మ్. ఏ చిట్టి పొట్టి వంటలు. తక్కువ తక్కువగా చేసుకుంటానికి. ఎవరో ఇద్దరు ముగ్గురే కదా ఫ్యామిలీలో ఎవరు ఉంటున్నారు.
ఇందులో ఇది ఇనుములో ఉండే ఐరన్ కూడా ఇందులోకి వస్తుంది.
హ్మ్.
కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కానీ
వస్తుంది. ఆ! అందుకనే మరి ఐరన్ దాంట్లో వండుకోమంటున్నారు. ఐరన్ డెఫిషియన్సీ ఉండదు.
ఉండదు.
హ్మ్.
విక్రమార్త గారు భయపడకండి.
అది కల్లుప్పెయ్యి. అది.
కల్లుప్పు ఎందుకు, ఇది ఫ్రై కదా,
ఎక్కువైపోద్దేమో.
అవ్వదు, సరిపోద్ది. ఇంకా
ఉప్పులు, కారాలు బాగా దట్టిచ్చేస్తుంది. బీపీ వచ్చేస్తుంది.
బాగా వేస్తాను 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 వేస్తాను. ఇగో అయిపోయింది.
తగ్గించుకోవాలమ్మా.
కొన్ని నాటికి తప్పదు. కాకరకాయ ఫ్రై లేకపోతే బాగోదు. ఎల్లుల్లిపాయ వేసాను ఫస్ట్.
హ్మ్.
అలా ఎలా పెట్టాము ఇది
హ్మ్.
ఈలోపు.
పప్పు మగ్గిపోయింది. కుండ చూడడానికి బాలేదా?
ఇంకేంటి,
బావుంటది. ఆరోగ్యం బావుంటది మరి.
చిన్నప్పుడు
హ్మ్.
హైట్ ఎందుకు పెరగలేదంటే కోడిగుడ్లు ఇస్తే ఏం చేస్తాను తెలుసా పిల్లలు?
హ్మ్.
ఇప్పుడు మీరు అలా చేయకండి. పూల కుండీలు ఉండి ఇప్పుడు మీరు పెంచుతున్నారు కదా, అలా మా ఇంటి నిండా పూల కుండీలు ఉండి ఆ పూల కుండీల్లో పెట్టేదాన్ని.
తినాలి.
పాలు తాగమనిస్తే అవి కూడా పూల మొక్కలకి వేసేదాన్ని. గోడ అవతలకి నాలుగేపులకి అలా ఇచ్చేసేదాన్ని. ఇప్పుడు కూడా జాబ్ ఎప్పుడైనా ఇలా అనిపిస్తే అలాగే చేస్తారు ఒక్కొక్కసారి. అలా చేయకండి, ఏమీ అందం లేకపోతే అందుకని ఎదగలేను నేను అని నా ఒపీనియన్.
అవును.
హ్మ్.
ఇంకా మాట్లాడు, మేము వచ్చేస్తుంది.
ఇప్పుడేమో యూట్యూబ్ పెట్టి ఎక్కువ సెల్ చూసుకుంటా నెత్తి మీద జుట్టు అంతా రాలిపించుకుంటుంది.
చెప్పు. జుట్టు రాలిపోయింది
హ్మ్.
చాలా మటుకు.
హ్మ్. ఇది అప్పుడు ఈ చేసేసరికి అలసిపోతాం కదా! ఇదిగో దీన్నేమో ఎనర్జీ జ్యూస్ అనమాట.
హెల్త్ డ్రింక్.
రాగి జావ. రాగితో అన్నీ చేసుకొని చాలా మీరు మాకు ఏమైనా మీకు తెలిస్తే మీరు కూడా చేసి చూపించండి.
రాగితో దోశల్లో కూడా, రాగి దోశలు కూడా వేసుకోవచ్చు.
ఇడ్లీ, రాగి ఇడ్లీ, రాగి దోశ.
ఇంగు వేస్తే గ్యాసు ఏమి ఉండవు, టేస్ట్ ఉంటుంది.
ఏమన్నా టేస్టు. హ్మ్.
కొంతమంది పప్పు తింటే గ్యాస్ పడుద్ది కదా.
అదే అది ఎక్కువ వాడకూడదు, ఏదైనా మితంగానే.
అది మేము కూడా పప్పు ఎక్కువ కాదు, ఆకుకూరలు ఎక్కువ, పప్పు తక్కువ వేస్తాం.
హ్మ్. హ్మ్.
పెద్ద అలాంటి కొంచెం దూరంగా.
అదే గ్యాస్ వచ్చేత్తదని. హ్మ్. హ్మ్.
బాగుంది కదా ఆకుకూర.
హ్మ్. చింతపండు కూడా లేదు, గోంగూర ఉంది కదా!
చూడు మరి పప్పు లైట్.
పులుసింతాకు, గోంగూర పులుపు. అందుకు చింతపండు అవసరం లేదు. చాలా బావుంటది.
చింతపండు అవాయిడ్ చేయమంటున్నారు, మరీ అవాయిడ్ చేయకూడదు, కొంత తగినంత అన్నీ తీసుకోవాలి.
ఆ! హ్మ్.
కానీ ఇలా ఆకుకూరలు వేసినప్పుడు కొంత అవాయిడ్ చేయొచ్చు.
ఏమన్నా చేయాలి, లేకపోతే కడుపులో మంటలు అవి.
పులుసుల్లోనూ, బెల్లం పులుసుల్లోనూ అది ఎలాగా తప్పదు కొన్ని వాటికి.
హ్మ్.
ఇలాంటివి తప్పించిన వాటికి ఆకుకూరలు పులిపే అంటే బాగుంటుంది. గోంగూరలో పులుపు సరిపోతుంది. ఒకవేళ నాకు సరిపోతే లెమన్ పిండుకోండి.
లెమన్, లెమన్.
లెమన్ కూడా తినమంటే సిట్రస్ తీసుకోమంటున్నారు కదా. ఇదిగో ఇలా వెలుగులో చూపిస్తాను.
హ్మ్. సూపరు. ఇంకెలుగులో ఎందుకే నన్ను తిప్పేస్తున్నా.
ఇంకా పప్పు
హ్మ్.
అదిగో.
అమ్మో! ఘాటు.
అమ్మా ఇంకా ఇది అయిపోయింది.
అమ్మో! తాలింపు.
చూసావా ఇనప ముఖిలో మహత్యము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అదేసేయి.
వేస్తాను వేస్తాను.
ఉల్లిపాయ,
ఇందులో లాస్ట్లో ఉల్లిపాయ ఇవన్నీ మగ్గిపోయాక బెల్లం వేయాలి.
బెల్లం.
బాగుంది కదా.
హ్మ్.
ఇదిగో పచ్చిమిరకాయ ఉల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాం. ఇందాక పసుపు ఉప్పు వేసాను కదా, అది సరిపోద్ది.
అన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకుంటే వంట అలా అయిపోద్ది.
అయిపోద్ది.
ఎప్పుడనగా ప్రిపేర్ చేశాను.
ఆ కవర్ ఈ కవర్ చెప్పుకుంటా,
ఇప్పుడు పెట్టి
నా రీల్స్ నేనే చూసుకుంటా, నా రీల్స్ నేనే చూసుకుంటా.
ఆ! దాని నీళ్ళు అదే చూసుకుని మురిసిపోతుంది ఎవరో ఏమో బాగా చేసింది అనక్కర్లేదు తను తనే ఓ ఓ.
శబషలా చూపించు, శబష. ఎవరన్నా ఇంకా బాగుంది అన్నారనుకో, ఇంకా ఏమన్నా అన్నారనుకో, ఇలా అయిపోతుంది.
హ్మ్.
అలా ఉండకూడదు కదా.
హ్మ్.
ఫ్రెండ్స్ అందరూ గంగాజీ మంచి మంచి ఫ్రెండ్స్ వచ్చారు. అంతే, కొంచెం మగ్గకి ఇది గిన్నెలో తీసుకుందాం. ఏదైనా గింజేస్తాను. Don't miss. ఎక్కడికి వెళ్ళొద్దు, అక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళరు.
ఎంగే పోరంగా అంగే నేను.
చరణ్, ఏమిటి, ఏం చేస్తున్నావు? ఇదిగో పప్పు, ఇదిగో పప్పు తీస్తున్నా. తీయమని.
నువ్వు మూకుడు అటు పెట్టి ఇది ఇటు పెడతావు.
కింద నుంచి చూపించు.
నువ్వు ఆ చేతులు మార్చుకో, లేకపోతే నేను అటు రావాలి.
నాకు రావాలి. అదే నాకేమో ఈ కుడి చేయితే బరువు ఎత్తలేం కదా. అవును కదా. ఇదిగో ఒకటి అయిపోయింది. ఒకసారి ఉండమ్మా.
అలా పెట్టుకో, కరిగిపోతుంది కదా మనకు.